మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్య గురించి అపర్ణ అలాగే ఇందిరాదేవి రాజ్ని ఫోన్ చేసి పిలవమని అడుగుతారు. నేను వినాయక చవితి వ్రతమన్నా చేయడం మానేస్తాను కానీ నేను వెళ్ళి ఆ రాక్షసుని తీసుకురాను అని చెప్పి చాలా రూడ్గా మాట్లాడతాడు రాజ్ అయితే. ఇక ఖచ్చితంగా జంటగానే చేయాలి ఈ వ్రతాన్ని అని చెప్పి ఇక అనగానే, అయితే నానమ్మ తాతయ్య మీరు కూర్చోండి, లేదంటే మమ్మీ డాడీ కూర్చుంటారు, లేదంటే పిన్ని బాబాయ్ కూర్చుంటారు, నేను మాత్రం కూర్చోను, కావ్యని వెళ్ళి తీసుకురాలేను అని చెప్పి అనగానే ఇక దానికి ఒక సొల్యూషన్గా ఇందిరాదేవి, అమ్మ స్వప్న కావ్య చీర తీసుకొని రాజ్ పక్కన పీటలో పెట్టు, కావ్య వచ్చి చేసినంత ఫలితం దక్కుతుంది, భార్య ఉన్నప్పుడు భర్త ఒంటరిగా చేయకూడదు, అది మంచిది కాదు అని చెప్పి అనేసరికి స్వప్న కావ్య చీర తీసుకొని వచ్చి ఇక రాజ్ పక్కనే పెట్టడం. ఇక రాజ్ అయితే ఆ చీరని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ చీర ఉండగానే కావ్య వచ్చి కూర్చున్నట్టు, కావ్య మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది రాజ్కైతే. ఇక మొత్తానికైతే వ్రతాన్ని ఇక మొదలు పెడతారు. ఒకవైపు అపర్ణ అయితే కావ్య వచ్చి రాజ్తో పాటు కూర్చొని దేవుడికి హారతి ఇస్తున్నట్టుగా పూజ చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. నిజంగా కావ్య వచ్చి పూజలో కూర్చున్నంత సంతోషంగా ఫీల్ అవుతుంది అపర్ణ. ఇంతలో ఇక స్వప్న హారతి తీసుకుని వచ్చి ఇక ఆంటీ అని చెప్పి హారతి ఇవ్వగానే ఒక్కసారిగా స్వప్న మొహం చూసి ఆశ్చర్యపోతుంది. ఏమైందంటే అనగానే ఏమీ లేదు అని చెప్పి అనగానే ఇక మొత్తానికి వినాయక చవితి వ్రత కథ మొత్తం కూడా చదివేసి ఇక ప్రసాదం అందరికీ పంచిపెడుతూ ఉంటుంది స్వప్న. అందరూ ప్రసాదాలు తీసుకుంటూ ఉంటే ఇంతలోనే ఇక కనకం వస్తుంది. కనకం రాగానే వదిన గారు అని చెప్పి పలకరేవగానే, అయ్యో కనకం నువ్వా, లోపలికి రా అని చెప్పి ముందు తీర్థ ప్రసాదాలు తీసుకొని దండం పెట్టుకో దేవుడికి అని చెప్పి ఇందిరాదేవి అలాగే అపర్ణ అంటారు. ఆ మాటకి ఇక దేవుడి దగ్గర మొహం చూసి ఇక మనసులో అనుకుంటుంది, ఇది కావ్య తయారు చేసిన బొమ్మ, దేవుడు ఇక్కడికి చేరాడనమాట అని చెప్పి తీర్థం తీసుకొని ఇక పక్కనే ఉన్న పీట మీద ఉన్న కావ్య చీరని చూసి అలానే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రుద్రాణి ఎప్పుడైతే ఇక కనకాన్ని చూసిందో కంగు తింటుంది. ఇదేంటి ఈ కనకం కింగిని బొమ్మని చేస్తుంది, బొమ్మని కింగిని చేస్తుంది, ఏదో ఒకటి తారుమారు చేసి తన కూతుర్ని ఏదో రకంగా ఇంటికి తీసుకురావాలని ప్లాన్ వేసినట్టుంది. నేను అస్సలుకి ఊరుకోను, ఏదో ఒకటి చేసి కనకాన్ని రెచ్చగొట్టి కనకం ఎప్పటికీ కూడా ఇక్కడికి రాకుండా చేస్తాను అని చెప్పి ఏంటి కనకం, నువ్వు ఒక్కదానివే వచ్చావా, లేదంటే నీ కూతుర్ని కూడా ఎంటేసుకుని వచ్చావా అని చెప్పి అనగానే కనకం అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి మెల్లమెల్లగా మీ కూతుర్ని రాజు భార్యగా ఈ ఇంటికి కోడలుగా తీసుకొని వద్దామని డిసైడ్ అయినట్టున్నారు, అందుకే కదా వచ్చారు అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. రుద్రాణి మాటలకి కనకం, అవునవును, నా కూతుర్ని ఈ ఇంటి కోడలుగా చేయడానికి ఇక పెళ్ళే అవ్వలేదు కదా నా కూతురికి, అందుకే కోడల్ని చేయాలని తాపత్రపడుతున్నాను. ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? ఇక్కడ జరిగిన విషయాన్ని అక్కడికి చేర్చి, అక్కడ ఉన్న విషయాన్ని ఇక్కడ చేర్చి ఈ విధంగా సానుభూతి పెంచుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు. వదిన గారి ఆరోగ్య పరిస్థితి గురించి వచ్చాను. అయినా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కూతురు ఈ ఇంటికి కోడలు అవ్వాలని తాపత్రపడడం ఏంటి? ఈ ఇంటికి ఎప్పటికీ నా కూతురు కోడలే. దానికి సాక్ష్యం ఏంటో తెలుసా? ఇదిగో మా అల్లుడు గారి పక్కన మా అమ్మాయి చీర పెట్టుకొని పూజ చేసినప్పుడే మా అమ్మాయికి ఈ ఇంటికి ఎంత సంబంధం ఉందో అర్థమవుతుంది. దేవుడికి కూడా నా కూతురు ఈ ఇంటికి రావాలని రాసిపెట్టుంది కాబట్టే ఆ వినాయకుడు, కావ్య చేసిన ఈ వినాయకుడు ఈ ఇంటికి వచ్చాడు. అలాగే దేవుడే ఈ ఇంటికి వచ్చినప్పుడు నా కూతురు రాదా ఏంటి? ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ సంతోషపడతారు. ఇక అపర్ణ ఇందిరాదేవి అయితే కరెక్ట్గా చెప్పావు కనకం, చాలా కరెక్ట్గా చెప్పావు. ఈ రుద్రాణి లాంటి వాళ్ళు ఎన్ని గోతులు తవ్వినా నిజం అనేది నిప్పులాగా మాట్లాడావు. రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? కనకం అపర్ణకొక్కదానికే వియ్యపురాలు కాదు, నీకు దానిలక్ష్మికి కూడా వియ్యపురాలే. అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. సరే కనకం కూర్చో అని చెప్పి అనగానే పర్వాలేదు అమ్మగారు, ఆరోగ్యం ఎలా ఉంది వదిన గారు అని చెప్పి అపర్ణని పలకరిస్తుంది. బాగుంది కనకం, బాగుంది. నాకు నా కోడలు పక్కన లేకపోతేనే బాగోదు తప్ప నార్మల్గా నాకు అంతా బాగానే ఉంటుంది. కావ్య వస్తే ఇంకా సంతోషపడేదాన్ని, కావ్యం తీసుకురావాల్సింది అని చెప్పి అపర్ణ ఇక గుమ్మం వైపు ఆత్రంగా చూస్తూ ఉంటుంది. ఇక కావ్య విషయంలో కనకం ఏమీ సమాధానం చెప్పలేదు. ఇక వెంటనే ఇందిరాదేవి, చూడు కనకం, కావ్య ఎందుకు రాలేదో, కావ్య ఎందుకు రాలేకపోతుందో అన్నీ తెలిసి అలాగే ఉండిపోయిన వాళ్ళం. మా పెద్దరికాన్ని ఇక పక్కన పెట్టి మరీ అడుగుతున్నాను, కావ్య ఏం ఆలోచిస్తుంది, ఎందుకు ఇక్కడికి రానని సంశయిస్తుంది? ఆ రోజు మేము వచ్చినప్పుడు తన మనసులో ఉన్న బాధని వెళ్ళగక్కుకుంది. రాజ్ విషయం చాలా పెద్ద తప్పు చేశాడని రాజుని స్వయంగా అక్కడికి పంపిస్తే కూడా నా మనవరాలు రానని రాజుని తిరిగి పంపించేసింది. కావ్య మనసులో ఏముంది కనకం అని చెప్పి ఇక కనకంకి అడుగుతుంది ఇక ఇందిరాదేవి.
రాజ్ చాలా సీరియస్గా ఇక చూస్తూ ఉంటాడు. రాజ్ వంక చూస్తుంది కనకం. చూసి, ఏంటి బాబు గారు, ఏంటి అల్లుడు గారు, ఇంట్లో ఏ విషయం చెప్పనట్టున్నారు? మీరు ఆ రోజు నా కూతుర్ని తీసుకురావడానికి వచ్చారేమోనని నేను సంబరపడిపోయాను. నా కూతురు కూడా నా భర్త నా దగ్గరికి వచ్చారు అంటే ఖచ్చితంగా ఆయన తప్పు తెలుసుకొనే వచ్చారేమోనని చాలా చాలా సంబరపడింది. కానీ అల్లుడు గారు తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి రాలేదని నాకు ఆ రోజే అర్థమైంది అమ్మగారు అని చెప్పి అంటుంది. ఇక రాజు వెంటనే కంగారు పడుతూ ఉంటే ఇక వెంటనే కనకం అయితే, వద్దులేండి అమ్మగారు, వదిలేస్తే మంచిది. నేను వదిన గారి ఆరోగ్యం కోసం వచ్చాను, కావ్య విషయంలో నేను ఏమీ చెప్పలేను అని చెప్పి ఇక వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఆగు కనకం, ఎక్కడికి వెళ్తావు? పూజ సమయంలో వచ్చావు, దేవుడు ముందు నుంచొని అడుగుతున్నాను. నా కోడలు ఆ రోజు నా కొడుకుతో పాటు రాకపోవడానికి కారణం ఏంటి చెప్పు కనకం. వాడేమో నేను పిలిచాను, కాళ్ళు పట్టుకొని మాత్రం బతిమలాడాను, నీ కోడలైనా రాలేదు అని చెప్పి బెట్టు చేస్తున్నాడు. నువ్వేమో ఏదో చెప్పాలని ఇక దాచిపెడుతున్నావు. ఏం జరిగిందో చెప్పు కనకం అని చెప్పి అపర్ణ అడుగుతుంది. వద్దులేండి వదిన గారు, వదిలేద్దాం అని చెప్పనగానే, నువ్వు వదిలేద్దామన్నా నేను ఊరుకోను కనకం. నా కొడుకైనా ఎవరైనా కరెక్ట్గా ఉంటేనే, తప్పు చేస్తే ఎవరినైనా నిలదీస్తాను, వాళ్ళని క్రమశిక్షణగా ఒక అదుపులో పెడతాను. కావ్య తప్పు చేసినా కావ్యని కొట్టగలను, నా కొడుకు తప్పు చేసినా నా కొడుకుని కూడా కొడతాను. చెప్పు, ఇద్దరిలో ఎవరిది తప్పు ఒప్పు? నా కోడలైతే ఏ తప్పు చేయలేదని నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక నిలదీసేసరికి అప్పుడు చెప్తుంది కనకం, నా కూతురు విషయంలో అల్లుడు గారు తీసుకుని వెళ్తారని నేను సంబరపడిపోయాను. కానీ ఆయన తన మనసుని వెలకట్టి నా కూతురికి చెక్కు తీసుకొచ్చి, ఇదిగో ఈ చెక్కు, నువ్వు ఈ ఇంటికి కోడలుగా అడుగు పెట్టాలి, అది కూడా అద్దె కోడలుగా, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత రాసిస్తాను అని అన్నారమ్మా అల్లుడు గారు. నా కూతురు ఆత్మాభిమానం గలది, తన మనసుని విరుచుకుంది, వెలకట్టి తన కోడలికానికి డబ్బు కడతానని మీ అబ్బాయి చెప్పారు. ఆ మాటలకి ఒక కన్న తల్లిగా దాన్ని నేను ఏమని సమర్థించగలను? నా కూతుర్ని పుట్టింట్లోనే ఎన్ని రోజులు ఉంచుకుంటాను? నేను కూడా నా కూతుర్ని ఏదో రకంగా అత్తగారింటికి వెళ్ళడం కోసమే నేను కూడా తాపత్రపడ్డాను. కానీ నా మనసుకే అనిపించింది అల్లుడు గారు వచ్చిన విధానమే రాంగ్ అని. ఆయన మనసులో భార్య మీద ఎలాంటి ప్రేమ ఉందో నా కల్లారా చూశాను. ఏ భార్యకైనా డబ్బులు ఇవ్వకపోయినా ధనాలు ఇవ్వకపోయినా ప్రేమగా ఒక మాట చాలు. కానీ ఆ ప్రేమనే డబ్బుతో వెలగడతానన్న అల్లుడు గారి పద్ధతిని చూసి నేనే తల వంచుకున్నాను. ఇది జరిగింది. మీరే చెప్పండి, నా కూతురు ఈ ఇంటికి అడుగు పెట్టాలని మీరందరూ కోరుకుంటే సరిపోదు. మా అల్లుడు గారే తన మనసు పూర్తిగా కోరుకొని ఇంటికి తీసుకొచ్చిన రోజే కావ్య వస్తుందమ్మా, అంతకు మించి నేను ఏమి చెప్పలేను అని చెప్పి కనకం అంటుంది. ఒక్కసారిగా కనకం చెప్పిన మాటలకి కుటుంబం అంతా షాక్ అవుతారు. ముఖ్యంగా అపర్ణ అయితే చాలా కోపంతో ఇక రాజ్ వంక చూస్తూ ఉంటుంది. ఇక కనకం అయితే, సరే అమ్మా, ఈరోజు పండగ పూటే నేను కూడా మీ ఇంటికి వచ్చాను. మా ఇంటి పండగ, మా ఇంటి గణపతిని కూడా పూజ చేసుకోవాలి కదా, నేను వస్తాను అని చెప్పి కనకం వెళ్ళిపోతుంటే కనకం కనకం అని చెప్పి ఇక వెనకాలే వస్తుంది అపర్ణ. ఇక వెంటనే ఏంటి వదిన గారు అనగానే, నా కొడుకు మూర్ఖుడు, తెలుసో తెలియకో చాలా పెద్ద తప్పు చేశాడు. నా కోడల్ని క్షమించమని నీతో పాటు వస్తాను పద అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, నువ్వు వెళ్ళనవసరం లేదు, నీ కోడల్ని నువ్వు బ్రతిమలాడాల్సిన అవసరం లేదు, తనే తప్పు తెలుసుకొని ఏదో ఒకరోజు వస్తుంది అని చెప్పి అనగానే ఇక అపర్ణకి చాలా కోపం వస్తుంది. రే రాజ్, ఏం మాట్లాడుతున్నావు? ఇంకా నీకు బుద్ధి లేకుండా తన తప్పు తెలుసుకొని తను రావడం ఏంట్రా? చేసిందంతా నువ్వే, ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఆ రోజు కావ్య దగ్గరకు వెళ్ళి కావ్యని తీసుకొని వస్తానని చెప్పి కావాలని కావ్య మనసుని ఇంకాస్త చిత్రహింసలకు గురి చేసి వచ్చావన్నమాట. అందుకే కావ్య ఇంటికి రాలేదు, నేను ఇప్పుడే వెళ్ళి కావ్యని తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళబోతుంటే కనకం రెండు చేతులు పట్టుకొని, వదిన గారు మీకు చెప్పేటంత దాన్ని కాదు, కానీ నేను చెప్పేది ఒక్కసారి మనసులో ప్రశాంతంగా వినండి. కావ్య ఎప్పుడు కూడా ఈ ఇంటి కోడలే, ఈ ఇంటికి తను ఎప్పుడూ కూడా మీ ఇంటి మనవరాలే. కానీ సొంత భర్తే తన మనసును విరిచేసినప్పుడు తన మనసును గెలుచుకోవాల్సిన బాధ్యత అల్లుడు గారికే ఉంది తప్పించి మీరు చెప్పినా నా కూతురు రాదు. ఎందుకంటే నా కూతురు సంగతి నాకు బాగా తెలుసు. కాబట్టి మీరు కావ్య దగ్గరికి వచ్చి మీరు ఎంత అడిగినా రాదు వదిన గారు అని చెప్పి కనకం అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చాలా బాధతో అపర్ణ ఒక్కసారిగా లోపలికి వచ్చి రాజ్ కాలర్ పట్టుకుంటుంది. ఏరా, నువ్వు నీకు చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా ఎన్నో విషయాల్లో నీకు దగ్గరుండి ఎవరెవరిని ఏ రకంగా చూసుకోవాలో ప్రతి విషయంలోనూ నీకు పాఠం రూపంలో చెప్పినట్టు ఇంత వాణ్ణి చేస్తే చివరాఖరికి ఇంత దిగజారిపోతావా అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజు ఒక్కసారిగా మమ్మీ అనగానే, ఏ బాధగా ఉందా? నువ్వు దిగజారిపోలేదా? నీ భార్య విషయంలో నిజంగా దిగజారిపోయావు. నీ భార్య ఏం తప్పు చేసిందిరా? ఏ నిన్ను నన్ను ఇద్దరిని ప్రేమగా చూస్తూ మనిద్దరం ఎన్ని బాధలు పెట్టినా మన ఇంట్లోనే ఉండడం నీకు తప్పనిపించిందా? లేదంటే కావ్య పేద కుటుంబం నుండి వచ్చింది కాబట్టి ఏమన్నా అన్నా సరిపోతుంది అని ఉద్దేశంతో అన్నావా? చెక్ ఇవ్వడం ఏంటి? వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళి ఊడదని చేసినా నేను ఊరుకోను, ఎందుకంటే నువ్వు దానికి కూడా పనికిరావు కాబట్టి అని చెప్పి రాజుని చడామడా కడిగేస్తుంది. కావ్య ఏం పాపం చేసిందిరా? నీతో తాలిబొట్టు కట్టించుకున్న పాపానికి ఇప్పుడు జీవితాంతం ఒంటరిగా వెళ్ళిపోయి అమ్మగారి ఇంట్లో ఉండేలాగా చేస్తావు. ఏ కావ్య ఈ ఇంట్లో ఎంత మంచిగా ఉందో, నీతో ఎంత ప్రేమగా ఉందో ఇవన్నీ మర్చిపోయావా? చెక్ ఇవ్వడం ఏంటి? చెక్కు రాసి ఇవ్వాల్సిన అవసరం నీకేం వచ్చింది అని చెప్పి రాజుని అడుగుతుంటే ఇక వెంటనే ఇందిరాదేవి, అపర్ణ, నేను వీణ్ణి చాలా మంచిగా ఊహించుకున్నాను, నా మనవడు ఏ రోజు తప్పుగా ప్రవర్తించడనుకున్నాను, కానీ ఈరోజు కనకం చెప్పిన మాటలకి నిజంగానే రాజు నా దృష్టిలో కిందకి దిగజారిపోయాడు. కావ్యని కొనాలని నీకెలా మనసు వచ్చిందిరా? కావ్య నీ భార్య, ఈ ఇంటికి కోడలు, దుగ్గిరాల వంశానికే ఇక పెద్ద మనవరాలు. అలాంటి అమ్మాయిని నువ్వు ఏ విధంగా అవమానించావో నీకేనా అర్థమవుతుందా అనగానే, చాలు నానమ్మ, చాలు మమ్మీ, నేను ఇందాక నుంచి వింటున్నానని మీరందరూ కలిసి నన్ను ఎందుకు నిందిస్తున్నారు? నేను చేసిన తప్పేంటి? నా భార్యని ప్రేమించాను, అందుకే కదా నాతో పాటు సమానంగా తనకి హక్కున్నట్టు కావ్యని ఎవరు ఏదన్నా నేను కూడా ఊరుకునేవాణ్ణి కాదు. ప్రతి విషయంలోనూ కావ్యకి సపోర్టుగానే ఉన్నాను. కానీ తను మాత్రం ఏం చేసింది? నా తల్లిని ఒంటరిగా వదిలేసి కంపెనీ బాధ్యతల కోసం వెళ్ళిపోయింది. ఈరోజు సరే కదా మీరు వెళ్ళమన్నారని వెళ్తే నా గురించి తప్పుగా అర్థం చేసుకుంది. నేను కావాలని తను అందరి ముందు తనని దోషిగా చేశానని, తన్ని ముక్కలు చేసేసానని ఏవేవో మాట్లాడింది. తను రావడానికి సిద్ధంగా లేదు. అందుకే నా అమ్మ గురించి, మా మమ్మీ గురించి, మా మమ్మీ ప్రాణాల గురించి డబ్బు కట్టి వెలకట్టాను. ఏ తప్పు లేదు కదా? తను ఈ ఇంటికి ఎప్పటికీ కోడలు కాదంట, దుగ్గిరాల వంశానికి తనకి సంబంధం లేదంట, మన గడప తొక్కననింది. మీరేమో నా కోడలు నా కోడలు అంటున్నారు. అందుకే నేను ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. ఇంతలో నా తప్పేమీ లేదు నానమ్మ. నేను ఎప్పుడూ కూడా స్వార్థంగా ఆలోచించలేదు, ఆలోచించను కూడా. అయినా మా మమ్మీ కంటే ఎక్కువ కంపెనీ గురించి ఆలోచించే కళావతి నాకు అవసరం లేదు అని చెప్పి ఇక రాజ్ రూడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక మొత్తానికైతే వినాయక చవితి పండగ ఈ విధంగా వీళ్ళింట్లో ఈ రకంగా అవుతుంది. ఇక్కడ చూస్తే ఇక ధాన్యలక్ష్మి వాళ్ళ ఇంట్లో వినాయక చవితి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకొని విఘ్నాలన్నీ పోగొట్టి నా కూతుర్ని నా అల్లుణ్ణి చక్కగా కాపురం చేసుకునేలాగా చేయి తండ్రి అని చెప్పి ఇక సింపుల్గా ఇక్కడ పూజ కానిస్తారు. ఇక అప్పు అలాగే కళ్యాణ్ కూడా బంటి చేసిన పూజతో మొత్తానికి వినాయక చవితి రోజే ఇక అప్పుకి యూనిఫామ్, పోలీస్ యూనిఫామ్ ఇక గిఫ్ట్గా ఇచ్చి, నువ్వు ఖచ్చితంగా పోలీస్ అవ్వాలి అప్పు, నువ్వు నా గురించి ఇంట్లో ఉండిపోకూడదు, నువ్వు కూడా డ్యూటీకి వెళ్తూ నువ్వు కూడా నువ్వు అనుకున్న ధ్యేయానికి రీచ్ అవ్వాలి అనగానే బోల్డంత డబ్బు కావాలి కూచి, మన దగ్గర ఎక్కడుంది అనగానే నేనున్నాను, నువ్వు డబ్బుల గురించి ఆలోచించద్దు, నేను పగలు రాత్రి కష్టపడైనా నిన్ను పోలీస్ని చేసి తీర్తాను అనగానే అనామిక గురించి ఎక్కువ ఆలోచించి అనవసరంగా లేనిపోని ఆర్భాటాలకు వెళ్ళొద్దు కూచి అని చెప్పి అప్పు అంటూ ఉంటే, చూడు అనామిక నిజంగానే నా కళ్ళు తెరిపించింది, ఈరోజు నా భార్యగా నిన్ను పోలీస్ ఆఫీసర్గా చేసే బాధ్యత నాకు గుర్తు చేసింది, అందుకే ఈ యూనిఫాము ఈ గోడకి పెడుతున్నాను, ఇది చూసిన ప్రతిసారి నీకు పోలీస్ అవ్వాలనే ఆశ మరి కాస్త ఎక్కువ అవ్వాలి, రేపటి నుంచే నువ్వు ఖచ్చితంగా ట్రైనింగ్ మొదలు పెట్టాలి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అంటాడు. ఇక మొత్తానికి నెక్స్ట్ డే నుంచి అప్పు అయితే వాకింగ్ చేస్తూ నార్మల్గా పోలీస్ ఆఫీసర్ అవ్వడం కోసం చాలా కసరత్తులే చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే కళ్యాణ్ ఆటో వేస్తూ ఎవరికీ తెలియకుండానే, ముఖ్యంగా అప్పుకి తెలియకుండానే ఆటోలో ఎంత వస్తే అంత ఒక గల్లా లాంటిది పెట్టుకొని అందులో డబ్బులు దాస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక ఇక్కడ చూస్తే కావ్య, రాజ్ ఇద్దరు కూడా ఇక ఎవరి విళ్ళల్లో వాళ్ళుంటూ ఎడమొహం పెడమొహంగానే ఉంటుంది. ఇక గోదుగాడ నక్కలాగా కాచుకొని చూస్తున్న అనామికకి కావ్య డిజైన్స్తో ఇక మొత్తానికి మీడియేటర్ ద్వారా కావ్య నుంచి మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా తన కంపెనీలోకి తెప్పించుకొని తన కంపెనీని కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్గా చేసుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ రుద్రాని కలిసి ఇక్కడ చూస్తే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని చాలా దిగజార్చే ప్రయత్నంలో ఉంటారు. ఇక మొత్తానికైతే రాహుల్, అనామిక, సామంత్ వీళ్ళందరూ కూడా ఒకటే గ్రూపు కావాలని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పడగొట్టేయడానికి ఇక మొత్తానికి డబ్బులతో చాలా పెద్ద మొత్తంతోనే డీల్ కుదుర్చుకుంటాడు రాహుల్. ఇక రాహుల్ ఇక ఆ పని మీదే సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇక రావటం జరుగుతుంది. ఇక కావ్య తెలియకుండానే ఆ కంపెనీలో డిజైనర్గా ఉండటం వల్ల ఇక ఒక్కసారిగా ఆ డిజైన్స్ కోసం ఏదో మాట్లాడడం కోసం పై రూమ్లోకి వెళ్తుంది కావ్య. అక్కడ ఇక రాహుల్ని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాహుల్ ఏంటి ఇక్కడ? అది అసలు ఎవరు మేడం జాయిన్ అయినప్పటి నుంచి ఎవరు మేడం మేడం అని చెప్పడం తప్పించి ఇక ఒక్కసారి కూడా చూడలేదు అని చెప్పి ఇక చాంబర్ వైపు వెళ్తుంది. అక్కడ సామంత్ కనిపిస్తాడు. సామంత్తో పాటు వెనక నుంచొని ఇక అనామిక చక్రం తిప్పుతూ ఉంటుంది. సామంత్, మనం అనుకున్నట్టు ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నేలమట్టం అయిపోతూ ఉంది. ఇక ఏదో ఒక రోజు దానికి ఎండీగా ఉన్న రాజ్ మాజీ బావగారు జైల్లో కూర్చుంటారు. కంపెనీ దిగజారిపోతుంది. నా భర్త, అదే నా మాజీ భర్త ఇక రోడ్డు మీదే ఉంటాడు తప్పించి ఇక కనీసం దుగ్గిరాల ఇంటికి కూడా చేరుకోలేడు. నేను అనుకున్నది అనుకున్నట్టు జరగబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కావ్య రాజ్ వీళ్ళిద్దరికీ పతనం చేస్తాను. కావ్య నా జీవితంలోకి వచ్చి లేనిపోని సాక్ష్యాలను చూపించి నన్ను జైలు కూడు తినేలాగా చేసిన కావ్యని ఊరికే వదలను అని చెప్పి శపథం చేస్తూ ఉంటుంది. ఇది మొత్తం వింటుంది ఇక కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఇచ్చిన డిజైన్స్ అన్నీ కూడా అనామిక కంపెనీకి ఇచ్చానా? అనామిక, రాహుల్, సామంత్ వీళ్ళందరూ ఒకటేనా? వీళ్ళందరూ కలిసి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని ఇక నేలమట్టం చేయడానికి కంకణం కట్టుకున్నారా అని చెప్పి నిజం తెలుసుకుంటుంది కావ్య. ఇక స్వప్నకి కాల్ చేస్తుంది కావ్య. ఇక స్వప్న అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎందుకు లిఫ్ట్ చేయట్లేదా అని చెప్పి 2-3 సార్లు చేస్తూ ఉంటుంది కంటిన్యూస్గా. ఇక ఒక్కసారిగా స్వప్న ఫాస్ట్ ఫాస్ట్గా ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. కావ్య కావ్య అని చెప్పి కంగారుగా మాట్లాడేసరికి ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఆ మాటలకి ఇక స్వప్న అది రాజ్ని అరెస్ట్ చేసి ఇక పోలీసులు తీసుకొని వెళ్ళారే, ఎందుకంటే ఏదో దొంగ బంగారం కింద ఇక ఆ బంగారు నగలన్నీ కూడా డూప్లికేటివ్ చేయిస్తూ ఒరిజినల్ గోల్డ్ అంతా కూడా ఇక ఎక్కడో దాచిపెట్టుకొని కావాలని మనుషుల్ని మోసం చేస్తున్నట్టు కంప్లైంట్ వచ్చిందంట. అందుకే కేవలం ఎండి స్థానంలో ఉంది రాహుల్ కాదు రాజ్ అని చెప్పి మరీ ఇక కంపెనీ నుంచి డైరెక్ట్గా పోలీసులు ఇక్కడికే వచ్చారు. రాజ్ ఎంత చెప్పినా పట్టించుకోలేదు, తీసుకొని వెళ్ళిపోయారే. ఇంట్లో అంతా కూడా చాలా గందరగోళంగా ఉంది. ఇక అత్తయ్య అయితే చాలా బాధలో ఉన్నారు అని చెప్పి కావ్యకి కంగారు కంగారుగా చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అక్క, ఇప్పుడు నీకు నేను ఎందుకు ఫోన్ చేశానో తెలుసా? నిజానికి రాజ్ ఏ తప్పు, ఇక ఆయన ఏ తప్పు చేయలేదే. ఆయన చేసిన తప్పు ఏంటంటే వాళ్ళని గుడ్డిగా నమ్మటమే. నువ్వు ఏమన్నా అనుకో, నిజానికి రాహుల్ చాలా దుర్మార్గుడు.
మన కంపెనీని నేలమట్టం చేయడానికి ఆ రాక్షసు లాంటి దానితో, అదే ఆ అనామిక వాళ్ళతో కుమ్మక్కయ్యాడు. నిజానికి అసలు రాహుల్కి ఆ కంపెనీ వాళ్ళతో సంబంధం ఏంటి? వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను. రాజ్ని అలాగే ఇక కంపెనీని నేలమట్టం చేసే వరకు నిద్రపోరని మాట్లాడుతున్నారు. నేను కూడా ఈ మధ్య వాళ్ళ కంపెనీలోనే తెలియకుండా వాళ్ళకి డిజైన్స్ ఇస్తున్నాను అని చెప్పి కావ్య చెప్తుంది. ఇక ఒక్కసారిగా స్వప్న, కావ్య ఇద్దరు కూడా ఎంతో కొంత నిజం తెలుసుకుంటారు. సరే, నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి బెయిల్ ఇప్పించాలనుకుంటున్నాను. నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలియదు. రాహుల్ చేసిన విషయాన్ని అందరి ముందు బట్టబయలు చెయ్యాలి, ఏమంటావక్క అని చెప్పనగానే, ఇంకా మాట్లాడతావేంటే, వాడు ఎంత దుర్మార్గుడో తెలిసాక ఇంకా మనం ఆలోచించి కూర్చుంటే ఏం లాభం? ఇంత పెద్ద ఆస్తిని అంతస్తుని అన్నిటినీ కరిగించేసి అమ్మ కొడుకు ఇద్దరు కూడా ఇక ఏదైనా గ్యాంబ్లింగ్ చేయాలనుకుంటున్నారు. నాకు ముందు నుంచి వీళ్ళ మీద అనుమానమే అనగానే ఇక వెంటనే శృతికి కాల్ చేస్తుంది కావ్య. ఇక అక్కడ జరిగిన విషయాలన్నీ శృతి చెప్తూ ఉంటుంది. మ్యామ్, మీరు చెప్పినట్టుగానే నేను ప్రతి ఒక్కటి కూడా ప్రూఫ్తో సహా అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. ఈ లోపలే రాజ్ సార్ని అరెస్ట్ చేశారు అనగానే కావ్య ఇక ఏమేం విషయాలో అన్నీ కూడా చూస్తుంది. ఇక రాజ్ ఆఫీస్కి వెళ్ళకుండా ఏ డేట్లలో అయితే రాహుల్ అక్కడ ఉన్నాడో ప్రతి ఒక్కటి కూడా ఇక మొత్తానికి అబ్జర్వ్ చేస్తుంది. ఇక సీసీటీవీ ఫుటేజ్ను కూడా మొత్తం కూడా చూస్తుంది. అందులో రాహుల్ ఇక బినామీ అయిన అతనితో మాట్లాడుతూ దొంగ బంగారం కోసం డిస్కషన్ చేస్తున్న వీడియో మొత్తం కూడా దొరుకుతుంది. ఇక సీసీటీవీ ఫుటేజ్ ఆ రోజు ఒక్కరోజే డిలీట్ చేస్తాడు. కానీ హార్డ్ డిస్క్ ద్వారా కావ్య ఆ విషయాలన్నీ కూడా సేకరించి పోలీస్ స్టేషన్లో ఉన్న రాజ్కి బెయిల్ వచ్చేలాగా చేసి మొత్తానికి రాజ్ని బయటకు తీసుకుని వస్తుంది కావ్య. కావ్య చేసిన పనికి రాజ్కి మొహం చల్లదు. ఇక రాహుల్ విషయంలో ఎప్పుడు కావ్య చెప్పినా మాట కొట్టేసినందుకు ఇక రాజ్ ఖచ్చితంగా ఇక పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు. అపర్ణ అలాగే సుభాష్ అందరూ కూడా రాజుని జైల్లో నుంచి ఇడిపించినందుకు చాలా సంతోషపడతారు. ఇక కావ్య విషయంలో, ఒరే రాజ్, నువ్వు ఎందుకురా ఇంకా బెట్టు చేస్తున్నావు? నీ భార్య చూడరా, ఎంతో కొంత నీ మీద ప్రేమ ఉంది కాబట్టే ఇంట్లో జరిగిన రాహుల్ బండారాన్ని సీసీటీవీ ఫుటేజ్లో మొత్తానికి కష్టపడి ఆ రోజు నిన్ను జైల్లో నుంచి బయటకు రప్పించింది. లేదంటే ఈ పాటికి నువ్వు ఎక్కడ ఉండేవాడివి? ఇదిగో ఈ రాహుల్ రుద్రాని వీళ్ళిద్దరూ పచ్చి మోసగాళ్ళు. వీళ్ళిద్దరూ చేసిన మోసానికి నువ్వు బలైపోతావని ఆ రోజు నన్ను వదిలి వెళ్ళిపోయింది. నేను వెళ్ళమంటేనే వెళ్ళిందిరా నీ భార్య. అలాంటి భార్యని అందరి ముందు అవమానపరిచావు, అందరి ముందు సూదులతో గుచ్చావు. అంతకు మించి తను ఒంటరిగా పుట్టింట్లో ఉన్నప్పుడు తనని కొనాలని చెక్కు విసిరావు, అసలు నువ్వు ఇంతలాగా ఎలా మారిపోయావు అని చెప్పి ఇక మొత్తానికి రాజ్ మనసైతే మారిపోతుంది. ఇక పోలీసులు రాహుల్ని అరెస్ట్ చేసి రాజ్ని రిలీజ్ చేయడం వల్ల రుద్రాణి లోపల కడుపు మంటతో రగిలిపోతూ ఉంటుంది. నా కొడుకుని పోలీస్ స్టేషన్లో పెట్టించి రాజుని బయటకు తీసుకొచ్చింది ఈ కావ్య. ఏ విధంగా ఈ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా నాకు ఏదో రకంగా టార్చర్ చూపిస్తూనే ఉంటుంది. దీని సంగతి ఇలా కాదు అని చెప్పి ఇక కొడుకు జైల్లో ఉన్నందుకు కుమిలిపోతూ ఉంటుంది రుద్రాణి. కానీ కావ్య విషయంలో రాజ్ ఒక క్లారిటీ తెచ్చుకుంటాడు. కావ్య ఏ తప్పు చేయకపోయినా నేను కావ్యని అవమానించాను, నేను కావ్యని అందరి ముందు సారీ చెప్పి కావ్యని తీసుకుని వస్తాను మమ్మీ అని చెప్పి అనగానే, ఆగరా, నువ్వు ఈసారి ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు, నీతో పాటు నేను వస్తాను అని చెప్పనగానే సుభాష్ కూడా వస్తానంటాడు. ఇక అందరూ కలిసి ఇక దుగ్గిరాల కుటుంబమే మొత్తానికి కావ్య కుటుంబం దగ్గరికి వస్తుంది. కావ్య ఇంటి ఎదురుగా గేటు దగ్గర కుటుంబం మొత్తం నుంచొని ఉంటారు. ఒక్కసారిగా కావ్య ఇక ఇంట్లో నుంచి వస్తూ అందరూ అక్క అక్క మీ అత్తగారు అందరూ కలిసి గుమ్మం దగ్గర ఉన్నారు అని చెప్పి బంటి ఫాస్ట్గా పరుగు పరుగున వచ్చేసరికి కావ్య ఏం మాట్లాడుతున్నావురా బంటి అని చెప్పి ఒక్కసారిగా కుటుంబం అందరినీ చూసి షాక్ అయిపోతుంది. కావ్య కావ్య అని చెప్పి అపర్ణ ఇక ఇందిరాదేవి అందరూ కూడా కావ్య దగ్గరికి వస్తూ ఉండగా కావ్య సంతోషంగా అత్తయ్య గారు మీరందరూ అనగానే, అవును నువ్వు మా ఇంటికి రానప్పుడు మా లక్ష్మీదేవిని తీసుకెళ్ళడానికి మా కుటుంబం అంతా ఇక్కడ దాసోహం అయ్యావు, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు నా కొడుకుని ఏ విధంగా కూడా అవమానించలేదు, నా కొడుకే అన్ని తప్పులు చేశాడు, నా కొడుకే నిన్ను అందరి ముందు అవమానించాడు, కాబట్టి వాడు పశ్చాత్తాపడుతున్నాడు. రాజ్ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నలుగురిలోనే చెప్పాలి అని చెప్పనగానే ఇక అందరి ముందు రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, కళావతి నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఏ తప్పు చేసినా నిన్ను క్షమించగలే గుణం నీ దగ్గర ఉందని భావించి వచ్చాను, మన ఇంటికి రా, నువ్వు నేను ఇద్దరము ఇక నుంచి సంతోషంగా ఉందాము, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు అని చెప్పనగానే ఇక కావ్య ఒక్కసారిగా రాజ్ మాట్లాడుతున్న మాటలకి అలాగే చూస్తూ కుప్పకూలిపోతుంది. కుప్పకూలిపోయిన కావ్య ఏమైందా అని చెప్పి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటే ఇక బంటి ఒక వీధి చివర ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళి డాక్టర్ని తీసుకొని వస్తాడు. డాక్టర్ చెక్ చేసి ఇక గుడ్ న్యూసే, కావ్య తల్లి కాబోతుంది అని చెప్పి ఇక రాజ్కి కంగ్రాచులేషన్ సార్, మీరు తండ్రి కాబోతున్నారు అనగానే రాజ్ దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా సంతోషపడతారు. కావ్యకి మెలకు వచ్చేసరికి అపర్ణ, రాజ్, ఇందిరాదేవి అందరూ కూడా కావ్య చుట్టూ ముట్టూ నుంచుంటారు.
అమ్మ కావ్య, నువ్వు కడుపుతో ఉన్నావు, నార్మల్ మనిషి కూడా కాదు. ఇక నుంచి నువ్వు బెడ్ రెస్ట్లోనే ఉండాలి. దుగ్గిరాల కోడలు వంశానికి ఇక వంశాంకురం ఇవ్వబోతుంది. అందుకే ఇంత సంతోషంగా సంబరంగా ఉంది. పదమ్మా పద, దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చొని కుటుంబాన్ని ఇక మా కుటుంబ ప్రేమ రాగాలతో ఇక మురిసిపోదు గాని అని చెప్పి ఇందిరాదేవి అందరూ కూడా కావ్యని పొగుడుతూ కావ్యని ఇంటికి రమ్మంటూ ఉంటే కావ్య ఒక్కసారిగా రాలేని అత్తయ్య గారు, నన్ను క్షమించండి అని చెప్పి అంటుంది. అంతే, రాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యంగా చూస్తాడు. కళావతి అనగానే, సారీ, నన్ను అలా పిలవకండి, నేను కళావతిని కాదు, నా పేరు కావ్య. నేను ఏ రోజో మనసు విరుచుకున్నాను. నన్ను మీరు బలవంతంగా నాతో కాపురం చేసి ఈరోజు బిడ్డకి తండ్రి అయ్యారు. రేపటి రోజు నా బిడ్డ పెద్దయినాక నేను బలవంతంగా నీకు తండ్రిని అయ్యాన్రా అంటే భరించలేని శక్తి నాకు లేదు అత్తయ్య గారు. మీ అబ్బాయి డబ్బుందనే గర్వంతో నన్ను కోడలుగా రమ్మని నా మొహం మీద చెక్కు పెట్టారు. నేను ఏ రకంగా మీ అబ్బాయితో కాపురం చేయగలను? సంవత్సర కాలం పాటు ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా నా భర్తే, నా అత్త మామే, నా ఇల్లే అని చెప్పి ఎంతో సహనంగా కాపురం చేసిన నన్ను, ఎంతో ఇదిగా నమ్మిన నన్ను ఎవరో చెప్పుడు మాటలు విని నన్ను ఇంట్లో నుంచి అవమానించారు. దానికి ప్రతిఫలంగా ఈరోజు నేను కడుపుతో ఉన్నాను. కానీ ఆయన ఈరోజు తప్పు తెలుసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అత్తయ్య గారు. నేను ఎన్నడూ ఆయన దగ్గరికి రాలేను. బలవంతమైన కాపురం చేస్తూ బలవంతంగా నా బిడ్డకి తండ్రి మీరు ఒప్పుకోండి అని అడగను కూడా. దయచేసి నేను మీతో రాలేను, మీరు జాగ్రత్తగా ఉండండి అత్తయ్య గారు. నేనైతే ఆ ఇంటికి రాలేను, మీ అబ్బాయితో కాపురం అసలుకే చేయలేను అని చెప్పి అందరికీ కలిసి శిరసు వంచి నమస్కరిస్తుంది. ఇక కావ్య. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య చేసుకున్న నిర్ణయానికి దుగ్గిరాల కుటుంబం ఏ విధంగా బాధపడుతుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.